నమస్తే ఫ్రెండ్స్, చినాబ్ రైల్వే వంతెన ఒక అద్భుతం. తెలుగు మహిళ ప్రొఫెసర్ మాధవీలత రెడ్డి గారి కృషి అద్వితీయం, అమోఘం. మనమందరూ భారతీయులందరూ వారికి ఎంతో రుణపడి ఉంటాం. వంతెన డిజైనింగ్లో ఐఐఎస్సి ప్రొఫెసర్ మాధవీలత రెడ్డి గారిది కీలక పాత్ర. ఆమె నాయకత్వంలో బృందం 17 సంవత్సరాల కఠోరమైన శ్రమతో భారత్ వందేళ్ల కల సాకారం. ప్రభుత్వాలు ఎన్ని మారినా 17 సంవత్సరాలుగా డాక్టర్ మాధవీలత రెడ్డి గారి పర్యవేక్షణలోని ఈ చీనా ప్రాజెక్టు పూర్తయింది. ప్రొఫెసర్ మాధవీలత రెడ్డి గారి కుటుంబ నేపథ్యం. తను ప్రకాశం జిల్లా ఏడుగుండ్లపాడు గ్రామంలో పుట్టింది. రైతు కుటుంబం. తల్లిదండ్రులు శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు, శ్రీ వెంకారెడ్డి గారు. భర్త బాపట్ల జిల్లా మైదుకూరు గ్రామానికి చెందిన శ్రీ హరిప్రసాద్ రెడ్డి గారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే వంతెన ప్రారంభోత్సవం జరిగింది మన తెలుగు మహిళ గాలి మాధవీలత రెడ్డి గారి నాయకత్వం. ఈ ప్రాజెక్టులో 17 సంవత్సరాలుగా కన్సల్టెంట్గా పనిచేయడం విశేషం. వారు రాక్ మెకానిక్స్లో నిపుణురాలు. కొండలు, రాళ్ల స్వభావంపై పరిశోధనలు చేశారు. ఈ వంతెన ఈఫిల్ టవర్ కంటే ఎత్తుగా ఉండడం మరొక విశేషం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చీనాబ్ను ప్రధాని మోడీ గారు ప్రారంభించారు. జమ్మూ, శ్రీనగర్ ప్రాంతాలను కలిపే ఈ వంతెన నిర్మాణంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉంది. ఇంజనీర్ల ప్రతిభ కూడా చాలా కీలకం. ఈ బృందం మాధవీలత రెడ్డి గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో, పర్యవేక్షణలో పనిచేసింది. భారతీయులందరూ వారికి ఎంతో రుణపడి ఉంటారు.